నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే చాలు సామాజిక న్యాయం అంటూ ఉంటారు. ప్రతిసారి ఎన్నికల్లో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలంటూ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అంటారు. కానీ వాస్తవానికి జరుగుతున్నది గమనిస్తే ఔరా జగన్, సామాజిక న్యాయం అంటే ఇదా అని నోరెళ్ల పెట్టక మానరు. ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల్లో తన సామాజిక వర్గానికి చేసిన న్యాయం గురించి ఆలోచిస్తే అసలు విషయం బోధపడుతుంది. సీట్ల కేటాయింపులో మాత్రం సొంత సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చి వారికి న్యాయం చేశారని, బీసీలకు అన్యాయం చేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అనంతపురం జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వ్ స్థానాలను పక్కన పెడితే మిగిలిన స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం వారే ఎక్కువ మంది అభ్యర్థులుగా ఉన్నారు. అనంతపురానికి వెంకట్రామిరెడ్డి, గుంతకల్లుకు why Venkatramireddy, ఉరవకొండకు విశ్వేశ్వరరెడ్డి, తాడిపత్రికి కేతిరెడ్డి పెద్దారెడ్డి, రాప్తాడుకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ధర్మవరానికి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, పుట్టపర్తికి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి టికెట్ కేటాయించారు. రాయదుర్గంలో బీసీ వర్గానికి మొండి చేయి చూపించారు. అక్కడ మెట్టు గోవిందరెడ్డిని బరిలో నిలిపారు. అనంతపురం, ఉరవకొండ, పుట్టపర్తి నియోజకవర్గాలకు ప్రకటించిన అభ్యర్థులపైన సొంత పార్టీలోనే అసమ్మతి రేగుతుంది. బీసీ, ఎస్సీ స్థానాల్లో మాత్రమే సర్వేల పేరుతో అభ్యర్థులను మార్చారు. కొందరికి అసలు టికెట్ ఇవ్వకపోగా మరికొందరిని ఇతర నియోజకవర్గాలకు బదిలీ చేశారు. నచ్చని వారు పార్టీ వదిలి వెళ్లిపోయారు. కదిరి మినహా సొంత సామాజిక వర్గం నేతలు ఉన్న నియోజకవర్గాల్లో ఎలాంటి మార్పులు చేయలేదు. సొంత సామాజిక వర్గ నేతల్ని జగన్ టచ్ చేయకపోవడం విశేషం. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెండు ఎస్సీ రిజర్వ్ స్థానాలు మినహాయించి మిగిలిన పన్నెండు నియోజకవర్గాలు జనరల్ కేటగిరీ కిందకు వస్తాయి. ఇందులో ఎనిమిది చోట్ల సొంత వర్గానికే కట్టబెట్టారు. పెనుగొండ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషశ్రీ చరణ్ భర్త చరణ్ రెడ్డి, హిందూపురం అభ్యర్థి దీపికా భర్త వేణురెడ్డి సీఎం సామాజిక వర్గానికి చెందిన వారే. అన్రిజర్వ్డ్ స్థానాల్లో కళ్యాణదుర్గం, కదిరి మినహా మిగిలిన పది స్థానాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా సొంత వర్గానికే కేటాయించారు. అక్కడ బీసీలకు సీట్లు ఇచ్చే అవకాశం ఉన్నా అక్కడ రెడ్డి సామాజిక వర్గానికే పెద్దపీట వేశారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు స్థానాలకు గాను పన్నెండు స్థానాల్లో జగన్ సొంత సామాజిక వర్గం వారిదే హవా. నాలుగు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్, ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో మొత్తం అరవై రెండు స్థానాలు ఉంటే అందులో పదకొండు ఎస్సీ రిజర్వ్ స్థానాలు ఉన్నాయి. మిగిలిన యాభై ఒక్క స్థానాల్లో ప్రకటించిన అభ్యర్థుల విషయానికి వస్తే ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన సీట్లు మాత్రం పదే. సీఎం జగన్ సొంత నియోజకవర్గానికి కట్టబెట్టిన సీట్లు నలభై ఒకటి. జనరల్ కేటాయించిన సీట్లలో ఎనభై శాతం సీట్లు ఒక్క సామాజిక వర్గానికే కట్టబెట్టడం పైన విమర్శలు వస్తున్నాయి. కర్నూలు జిల్లాలో పన్నెండు జనరల్ స్థానాలు మూడు బీసీ మైనార్టీలకు ఇవ్వగా తొమ్మిది రెడ్లకు కేటాయించారు. అనంతపురంలో పన్నెండు జనరల్ సీట్లలో రెండు బీసీ మైనార్టీలకు ఇవ్వగా పది సీట్లు రెడ్లకు ఇచ్చారు. చిత్తూరులో పదకొండు జనరల్ స్థానాలకు గాను మూడు బీసీలు మైనార్టీలకు ఇవ్వగా ఎనిమిది సీట్లు రెడ్లకు కేటాయించారు. కడపలో ఎనిమిది జనరల్ సీట్లకు గాను ఒక సీటు మాత్రమే బీసీ మైనార్టీలకు ఇచ్చారు. ఏడు సీట్లు రెడ్లకు కట్టబెట్టారు. నెల్లూరులోనూ ఏడు రెడ్లకు సీట్లు ఇచ్చారు. ఒక సీటు మాత్రమే బీసీ మైనార్టీలకు ఇచ్చారు. దీనిని బట్టి చూస్తే జగన్ సామాజిక న్యాయం అంటే ఆయన సొంత కులానికే అని అర్థమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.